Hi hello friends, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి నెల్లూరు స్టైల్ చేపల పులుసు అండి. చాలా సింపుల్ అండ్ క్విక్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. దీనికోసం ఫస్ట్ ఇలా ఒక బౌల్ తీసుకొని మీడియం సైజు నిమ్మకాయంత చింతపండుని నానబెట్టేసుకోవాలి. చింతపండు త్వరగా నానిపోవాలంటే గినక కొంచెం హాట్ వాటర్ యాడ్ చేస్తే ఫాస్ట్గా నానిపోతుంది. నెక్స్ట్ ఒక హాఫ్ కేజీ ఫిష్ని నీట్గా క్లీన్ చేసి తీసుకోవాలండి. రాళ్ళ ఉప్పు, పసుపు ఇంకా నిమ్మరసం వేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోనే మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కంటే కూడా రాళ్ళ ఉప్పు అయితేనే పులుసు అనేది టేస్టీగా వస్తుందండి. నెక్స్ట్ దీనిలోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం కూడా యాడ్ చేసుకోండి. మనకి ఇక్కడ కారం అనేది మంచి కలర్లో ఉన్నది తీసుకుంటే కనుక ఫిష్ పులుసు అనేది చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. నేనైతే నార్మల్గా నా దగ్గర ఉన్నదే యూస్ చేశానండి. ఈ ఉప్పు కారం కూడా ఫిష్ పీసెస్ అన్నిటికీ మంచిగా పట్టించాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా ఉప్పు కారం పట్టించేసి ఒక 15 మినిట్స్ అలా పక్కకు పెట్టేయండి. ఉప్పు కారం కూడా ఫిష్ పీసెస్కి మంచిగా పడతాయి. 15 మినిట్స్ తర్వాత దీనిలోనే ఒక మీడియం సైజ్ ఆనియన్ ఇలా కొంచెం పెద్దగానే కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేయడం వల్ల ఆనియన్ పులుసులో ఉడికి రైస్లో తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సేమ్ టొమాటో కూడా కొంచెం పెద్ద పీసెస్గానే కట్ చేసి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోనే మామిడికాయ కూడా చూపిస్తున్నారు కదా వీడియోలో, ఈ సైజులో కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. మనకి నెల్లూరు చేపల పులుసు అంటే మామిడికాయ కంపల్సరీ కదా. ఇలా మనం పెద్దగా కట్ చేసి యాడ్ చేసుకోవడం వల్ల ఇదంతా కూడా పులుసులో ఉడికి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని పల్పంతా కూడా తీసుకొని యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకు చింతపండు త్వరగా నానిపోవాలంటే గనక కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకుంటే ఫాస్ట్గా నానిపోతుంది. దీనిలో ఇంకొంచెం పల్పు ఉందండి కాబట్టి నేను ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇదంతా కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి. దీనిలోనే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. మనకి పులుసులో ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో నేను ఇక్కడ ఒక 4 to 5 tablespoons పల్లీ ఆయిల్ యాడ్ చేశాను. నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని గంట పెట్టకుండా ఓన్లీ ఇలా మిక్స్ చేసుకోండి చేత్తోనే. నెక్స్ట్ దీనికోసం ఒక మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. దీనిలోనే ప్యాన్ పెట్టేసుకొని ఒక చిటికెడు మెంతులు యాడ్ చేసుకోండి. దానిలోనే 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ ఆవాలు, ఇంకా 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టేసి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి మెంతులు అనేవి మంచిగా ఫ్రై అవ్వాలండి, లేదంటే పులుసు అనేది చేదొచ్చేస్తుంది. కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోండి. మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నదంతా కూడా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి.
మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. మనం ఫిష్ అనేది మధ్యలో గరిటె పెట్టి అస్సలు కదిలించకూడదండి. సో ఇలా స్టార్టింగ్లోనే ఒక్కసారి గరిటెతో ఇలా స్లోగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. పులుసు మనకి ఇలా ఉడుకుతున్నప్పుడు ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఈ పులుసు అంతా కూడా మంచిగా చిక్కబడే వరకు మనం ఉడికించుకోవాలండి. పులుసు చిక్కబడ్డానికి కనీసం 10 to 15 minutes పడుతుంది. మధ్య మధ్యలో ఇలా మూత తీసేసుకొని చూసుకుంటూ ఉండండి. గరిటె అయితే ఎక్కువసార్లు పెట్టద్దండి, పీసెస్ అనేవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి గరిటె ఎక్కువ యూజ్ చేయొద్దు. మనకి పులుసు చిక్కబడే వరకు ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లోనే పెట్టాలి ఫ్లేమ్ వచ్చేసి, లేదంటే అడుగంటుకుంటుంది. మధ్య మధ్యలో ఇలా మూత తీసుకొని చేత్తోనే ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండండి. గరిటె అనేది అస్సలు పెట్టకూడదు. మనకి టేస్ట్ చూసుకోవాలనుకుంటే ఈ స్టేజ్లోనే ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. నాకు ఇక్కడ కొంచెం ఉప్పు సరిపోలేదు కాబట్టి కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. అదంతా కూడా ఒకసారి కలిసేలాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మ్యాక్సిమం ఒక 15 మినిట్స్కి పులుసు అంతా కూడా చిక్కబడిపోతుందండి. పీసెస్ కూడా మంచిగా కుక్ అయిపోతాయి. ఈలోగా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఆ పౌడర్ కూడా యాడ్ చేసేసుకోండి. మనకి ఆ పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించకూడదండి. జస్ట్ ఒక 3 to 4 minutes cook చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా అండ్ ఈజీగా అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసే ముందు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. చాలా సింపుల్గా అండి, అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అలాగే మనకి టైం కూడా ఎక్కువ పట్టదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఆనియన్ టమాటా పులుసులో మంచిగా ఉడికి మనం రైస్లో తినేటప్పుడు టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.